వాడు బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఎక్కడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్స్ చింపాడో ఆ ఫ్లెక్స్ చింపిన చోట మన దైవం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహం ఉంది. ఆ విగ్రహం యొక్క పాదాలు పట్టుకుని బహిరంగంగా అతను తప్పైపోయిందని అతను క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా అతను ఎమ్మెల్యే పదవిని కూడా బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎమ్మెల్యే అయిన వాడు ఆ రాజ్యాంగ నిర్మాత యొక్క ఫ్లెక్స్ను చింపడం అనేది ఖచ్చితంగా రాజ్యద్రోహం అవుతుంది. రాజ్యద్రోహం చేసిన raghurama krishnam raju యొక్క ఎమ్మెల్యే పదవిని మనం ఖచ్చితంగా అతన్ని బర్తరఫ్ చేయాలని చెప్పి చేసేంత వరకు కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం మనకు ఉంది. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే అట్రాసిటీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా అతని మీద నమోదు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఈ విధంగా మనమందరం ఇవన్నీ జరిగేంత వరకు కూడా మన పార్టీలకు అతీతంగా ఇది మన దైవం బాబాసాహెబ్ అంబేద్కర్ జరిగిన అవమానం, ఆయనకు అవమానం జరిగితే మన జాతికి జరిగినట్టే, నీకు నాకు జరిగినట్టే. కాబట్టి మనమందరం కూడా మనకి న్యాయం జరగడం అంటే రఘురామకృష్ణరాజుని భర్త ఎమ్మెల్యే పదవి నుంచి తొలగించాలి, అతను బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, అతని మీద అట్రాసిటీ కేసు పెట్టాలి. ఇవి జరిగేంత వరకు కూడా మనం నిరంతరంగా పోరాటం చేయాలి, పార్టీలకు అతీతంగా పోరాటం చేయాలి. ఎవరు ఏ పార్టీలైనా ఉండండి, అది వాళ్ళ ఇష్టం. కానీ ఇక్కడకు వచ్చేసరికి మన దళితులం, ఎస్సీలం, అంబేద్కర్ వారసులం మనం. ఈ విషయాన్ని మాత్రం మనం మర్చిపోకూడదు. ఈవేళ మన దేవుడికి అనుమ అవమానం చేశాడు, రేపొద్దున మన దైవం బాబాసాహెబ్ అంబేద్కర్కి అవమానం చేసిన వాళ్ళు రేపొద్దున మనకు అవమానం చేయరని నమ్మకం ఏంటి? ఖచ్చితంగా ఆయనకు అవమానం చేసిన వాళ్ళు రేపు మన మీద కూడా మనకు కూడా అవమానాలు చేస్తారు, మన మీద కూడా దాడులు చేస్తారు వీళ్ళు. ఈ దాడులన్నింటిని మనం ఎదుర్కోవాలంటే మనమందరం ఐక్యంగా ఉండాలి. మొదట పార్టీలు అనేవి కేవలం ఎన్నికల వరకే, వర్గాల వరకే మనం ఉండాలి తప్ప, కానీ మనం ఇక్కడ వరకు వచ్చేసరికి ఖచ్చితంగా మనం అంబేద్కర్ వారసులుగా ఒకటే వర్గంగా మనం ఉండాలి. మన మీద జరిగే దాడులన్నింటిని మనం ఐక్యంగా ఎదుర్కోవాల్సిన అవసరం మనకు ఉంది. మనం ఏంటంటే కొంతమంది, నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే, కొంతమంది నేను గత రెండు రోజులుగా మాట్లాడుతుంటే కొంతమంది తమ్ముళ్ళతోటి వాళ్ళు ఏమన్నారంటే, అన్నయ్య చూసాం వీడియో చూసాం, వాడి ఫ్లెక్స్ చింపడం మాకు బాధగానే ఉంది.